జై వాసవి, శ్రీమాత్రే నమః. Welcome to my channel. Sreeramanavami సందర్భంగా సీతమ్మ వారికి మేము సారె పోయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అనేది గత 3 సంవత్సరాల నుంచి జరుగుతున్న తంతు అన్నమాట ఇదంతా కూడా. అయితే ఈసారి చాలామంది కూడా నేను ఎప్పుడైతే శ్రీరామనవమికి పోసిన ఆ వీడియోలు కానీ సారె పోసుకున్న విధానం కానీ చూసి, అంటే అమ్మవారికి కూడా మీరు సారె పోస్తారా ఇలా సీతమ్మ వారికి కూడా అని చెప్పేసి నన్ను ఒక నలుగురు ఐదుగురు నాకు పర్సనల్గా మెసేజ్ చేయడం జరిగింది. సో ఇంకా ఎంతమంది ఉన్నారో ఇలా తెలియని వాళ్ళు అనే ఒక ఒపీనియన్ తోటి కొంతమందికైనా ఉపయోగపడుతుంది కదా ఇలా చెప్పడం వల్ల, వాళ్ళు కూడా సీతమ్మ వారికి sreeramanavami సందర్భంగా ఇలా సారె కూడా పోసుకోవచ్చు అనే ఉద్దేశం తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు. బట్ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఎంతో కొంతమందికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందని ఒక ఒపీనియన్ తోటి ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మనం జనరల్గా సారే అంటే పెళ్ళి తర్వాత సారె పోస్తాము మన ఇంట్లో ఆడబిడ్డలకు కానీ వాళ్ళకి కానీ. కొంతమంది ఆ పెళ్ళి అయిపోయినాక 5 ఏళ్ళకు ఒకసారి సారె పోసుకోవడం అయితే జరుగుతుంది. సో మేము ఇక్కడ అమ్మవారికి కూడా అలాగే మనము కళ్యాణం చేస్తున్నాము, కళ్యాణం అయిపోయినాక కూడా సారె పోస్తే బాగుంటుంది అనే ఒక ఒపీనియన్ తోటి మనం ఎలా అయితే చేసుకుంటామో అలానే మన ఇంటి ఆడపడుచు, మనందరి ఇంటి ఆడపడుచుగా అమ్మవారిని భావించి సారె పోసుకుందామనే ఒక ఒపీనియన్ తోటి మేమైతే ఈ సారెకి సంబంధించిన ప్రతిదీ కూడా చాలా నిష్టగా మడితోటి చేయడం జరుగుతుంది. కర్జలు కానీ సకినాలు కానీ కూడా jaishreeram అనే నినాదాలతోటి మంచిగా మంత్రజపాన్ని చేస్తూ ఆ అమ్మవారికి సకినాలు గర్జలు అనేది చేయడం జరుగుతుంది. ఒక మంచి రోజు చూసుకుంటాము, ఆ రోజే ఒక 2-3 అంటే శ్రీరామనవమికి ఒక 2 డేసా 1 డేనా బిఫోరు ఇలా సకినాలు గర్జలు అని చెప్పేసి తయారు చేస్తాం ఫస్ట్ అయితే అది. తర్వాత మనము 4 కిలోల పసుపు, కుంకుమ, కుడుకలు, సకినాలు, గర్జలు, పూలు, పండ్లు, గాజులు, ఓడి బియ్యం, జాకెట్ ముక్కలు, కుంకుమకాయ, కాటికాయ, లద్దాలు, దువ్వెనలు, నల్లపూస, గోరింటాకుతో సహా ఇలా ప్రతి ఒక్కటి మనం ఎంత ఘనంగా అయితే ఇంట్లో చేసుకున్నాం అలా విధంగా అంతే ఘనంగా అమ్మవారికి ఏ మాత్రం కూడా తక్కువ చేయకుండా ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఇలానే ఈ తంతునే మేము sreeramanavami సందర్భంగా సీతమ్మ వారికి సారె పోస్తాం. జనరల్గా మనం సారె ఎప్పుడు పోస్తామండి? కళ్యాణం అయిపోయినాక లంచ్ చేసేసి ఎలా అయితే సారె పోస్తామో అదే పద్ధతిన అదే రీతిన మేము ఇక్కడ కూడా కళ్యాణం ఫస్ట్ జరిపిస్తాము, తర్వాత లంచ్ చేస్తాము, తర్వాత అమ్మవారికి నిండుగా సారె చీర కూడా కట్టించి మరీ మనం ఎలా అయితే కళ్యాణం తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి రమ్మని ఎలా అయితే చీర కట్టుకొని సారె పోస్తామో అంతే నిండుగా సారె పోస్తాము. ఇంకొక విషయం ఏంటిది అని అంటే మనం సారె ఇట్లా 1 by 1 మంచిగా నిండుగా తలుచుకొని పోస్తూ ఉంటే పోస ఎంత ఆనందంగా అనిపిస్తుంది అంటే ఇట్లా అమ్మవారికి ఈరోజు సారె పోస్తా అంటే అసలు నిజంగా ఒక పెళ్ళిళ్ళు లాగానే మనం ఏదో మనం పెళ్ళిళ్ళు చేసినాం, మనం మన ఇంటి ఆడపడుచుని తోలుతున్నాం అనే అంత ఆ అద్భుతమైన భావన పోస్తే తెలుస్తుందండి. అక్కడ ప్రతి ఒక్కరు కూడా మాకు ఇదే విషయం చెప్తారు. అంత అంటే అంత బాగా అనిపిస్తుంది అమ్మవారికి సారె పోస్తూ ఉంటే కూడా. కళ్యాణం జరిపించినాక ఇలా మంచిగా లంచ్ చేసినాక ఎట్లా అయితే సారె పోస్తామో అలానే అనిపిస్తుంది. అంత ఒక అందమైన అనుభూతి నిజంగా చెప్తున్నాను. మేమైతే కంపల్సరీ ఉంటామండి. ఆ అమ్మవారి కృప ఎప్పుడు మాకు ఇట్లానే ఉండాలి. ఇలానే మేము ప్రతి సంవత్సరం అమ్మవారికి సారె పోసే విధంగానే మమ్మల్ని అనుగ్రహించు తల్లి అని చెప్పేసి ప్రతి ఒక్క నర్సంపేట మహిళలు అందరూ కూడా ఇదే విధంగా కోరుకోవడం జరిగింది. అంతేకాదండి, మనం జనరల్గా సారె పోసాక పలానా గోత్రపుల సారె ముట్టిందా, పలానా ఇంటి వారి సారె ముట్టిందా అని ఎలా అయితే అడుగుతామో, మేము అందరం కూడా ఒకరి తర్వాత ఒకరు పోసినాక అందరు మహిళలు పట్టుకొని పలానా నర్సంపేట మహిళా విభాగం సారే అందిందా, ముట్టిందా అమ్మ అని చెప్పేసి అలా అడుగుతామన్నమాట. అంత బాగా ప్రతి ఒక్కటి ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అంతే మంచిగా చేస్తామన్నమాట. అంతేకాదు, ఈ సారె పోసాక మనము ఏం చేస్తాం, ఓడిబియ్యం వండుకుంటాం కదా. పుట్టింటి వాళ్ళని పిలిచి ఎట్లా అయితే ఓడిబియ్యం వండుకుంటామో అదేవిధంగా కూడా మా విభాగం వాళ్ళందరినీ కూడా పిలిచి ఓడిబియ్యం వండుకొని అమ్మవారి ప్రసాదంగా సారెను కూడా పంచుతాం అనమాట. ఇక్కడితోటి మాకు మేము పెళ్ళి జరగడానికి పెళ్లి పనులు షురు అన్న టైప్లో సాకినాలు గారు జిల్లా చేసి అట్లా పెట్టుకుని స్టార్ట్ చేసేసి మళ్ళీ సారె పంచడంతో ఈ కార్యక్రమం తంతా కూడా క్లోజ్ చేస్తామన్నమాట. ఓడిబియ్యం కూడా మంచిగా మనం ఎలా అయితే ఓడిబియ్యం నైవేద్యంగా కొన్ని పెట్టేసుకుంటాం, అవునా, ఓడిబియ్యం ప్రసాదంగా కొన్ని వండేస్తాం, మిగతాదంతా భోజనాలు కూడా పెట్టేసి ఆ అమ్మవారి ప్రసాదంగా అందరూ కూడా చాలా అంటే చాలా సంతోషిస్తారు. భోజనాలు చేసి అమ్మవారి సారెగా ప్రసాదంగా ఆ సారెని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళ ఆనందం ఎంత ఉంటుందో మా ఆనందం కూడా అంతే ఉంటుంది. Thanks for watching.